రూమ్ వచ్చేసి ఇలా ఉంది. ఇటు సైడ్ ఏమో ఇంకా అన్ని పెట్టుకోవడానికి బ్యాగ్స్ కానీ
కాదు, దేవుడి దయ వల్ల మధ్యలో ఊడిపోతే చాలు.
ఒక మిర్రర్ ఇచ్చారు.
ఇద్దరు గుండు బాసులు ముందు వస్తున్నారు, రెడీగా ఉన్నారు కిందకి వెళ్ళడానికి.
పెట్టాలి తర్వాత.
Jump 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 jump.
jump చేయండి. ఇటు చూడు జున్ను. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. So నిన్నటి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది.
నిన్నటి కంటిన్యూషన్ కాదులే, ఈ రోజు మార్నింగ్ తర్వాత
సారీ అదేలే ప్రీవియస్ వీడియో కంటిన్యూషన్ ఇదనమాట. సో మార్నింగ్ రూమ్కి షిఫ్ట్ అయ్యామని చెప్పాం కదా, మాకు ఒక రూమ్ అయితే ఎలకేట్ చేశారు. సో ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ముందుగానే పార్సల్ కట్టి చేసుకున్నాము టిఫిన్స్ అవి. పిల్లలకి కొంచెం ఆకలేస్తుందని అప్పటికే చాలా టైం అయిపోయింది, టెన్ అలా అయిపోతుంది అనమాట. సో టిఫిన్స్ అవి తినేసిన తర్వాత పిల్లలు కాసేపు పడుకున్నారు, నైట్ రెస్ట్ లేదనమాట. సో ట్రైన్ జర్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో పడుకునే తర్వాత ఇంకా ఆయనను ఇంకా బావగారు ఇంకా ఇంకో రూమ్స్ కోసం అయితే వెతుకుతూ ఇంకా అలాగే చాలా టైం అయిపోయింది. ఇంకా ఫుడ్ కూడా తినేసి ఇంక ఇప్పుడే తలనీలాలకి స్టార్ట్ అవుతున్నాము.
ఇప్పుడు వచ్చేసి ఒక రూమ్ వచ్చింది కదా, అది ఒకరి హెల్ప్ వల్ల అంటే మాకు రూమ్ అయితే అలాట్ అయింది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో హెల్ప్ ద్వారా అదేంటి ఇంకో రూమ్ కూడా అలాట్ అయింది.
ఇంకొక రూమ్ ఎలకేట్ అయింది.
ఆ తర్వాత ఇంకో రూమ్ కూడా వచ్చింది. అదేంటంటే కొంచెం దూరం అది, ఇది మాత్రం అదేంటి ఒక రెండు ఫ్లోర్లోనే అదేంటి ఫిఫ్త్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్లో రూమ్లు వచ్చేసాయి
అంటే ఒకే ఒకే గెస్ట్ హౌస్లోనే డిఫరెంట్ అదే ఫ్లోర్స్లో అయితే వచ్చాయి.
వచ్చాయి.
థర్డ్ రూమ్ మాత్రం ఇంకొక అంటే కొంచెం దూరంలో వచ్చిందనమాట.
రూమ్ మాత్రం సూపర్ ఉంది అసలు.
సో చూపిస్తాను, అంటే ఇందాక గజిబిజిగా
అసలు హోమ్ టూర్ అంటే అది ఎంత ఎంత నీట్గా ఉందంటే అసలు అంత బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ముందుగానే అదంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ తీసేసుకున్నాము.
వీడు కూడా హాయ్ అంట.
అది నైట్ వచ్చేసి ఎన్నింటికి, పదింటికి దర్శనం. ఈ లోపు పిల్లలకి తలనీలాలు అవన్నీ కంప్లీట్ చేసుకొని వార వార స్వామి దర్శనం చేసుకుంటాం.
కంప్లీట్ చేసుకుని వరాహస్వామి దర్శనం కూడా చేసుకుని ఆ జున్ను కూడా తులాభారం అనుకున్నాము. సో వాడికి ఆయన అప్పుడు జున్నుగడికి బాగోకపోతే తులా వాడి వెయిట్ ఎంత ఉందో అంత అమౌంట్ తులాభారం వేస్తా అని ఆయన మొక్కుకున్నారు, తిరుపతి ఎప్పుడు వస్తే కనుక అప్పుడు. సో ఇప్పుడు లక్కీగా వచ్చాం కాబట్టి సో తులాభారం కూడా ఇద్దాము అని డిసైడ్ అయ్యాము. ఆ తులాభారం ఏంటంటే కనుక్కుంటే మనం విడిగా తీసుకునే వెళ్ళనవసరం లేదు, మనం అక్కడే దర్శనం దగ్గరే వాళ్ళు ఇస్తారంట మనం అమౌంట్ పే చేస్తే. సో అక్కడే ఇచ్చేసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాలి.
రూములు కూడా చూపిస్తాం. అసలు వాష్రూమ్లు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవేంటంటే maximum three hundred rupees tickets book చేసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ త్రీకి రూమ్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఆ టైంలో బుక్ చేసుకోవాల్సింది మేము మిస్ చేసాము. ఇంకా అన్ని తిరుపతిలో ఉన్నాయి కానీ తిరుమలలో అయితే ఒకటి లేవు. ఇంకా ఇక్కడైతే ఎలాగైతే రూమ్లు అయితే సాధించాము. ఇంకా రూములు చూపిస్తాము ఎలా ఉన్నాయో.
పిల్లలు గోల గోల. ఇంక ఇప్పుడు తలనీలాలకి వెళ్తున్నాం, వెళ్ళాక మా ఫేసులు చూడాలి. పదండి పదండి పదండి, ఎటు అటువైపేగా. అత్త మీరేంటి అటు వెళ్ళిపోతున్నారు?
ఇటా? ఆహా, అటేనా? కన్ఫ్యూజన్, ఫ్లోర్ అంతా మా మేమే ఉన్నట్టుంది.
హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ కన్నయ్య.
కాదు, ఏడుకొండలవాడ వెంకటరమణ.
కన్నయ్య Jump jump.
Jump చేయండి.
jump jump
ఇటు చూడు జున్ను, ఒరే ఇటు చూడురా బాబు.
మావయ్యకి ఏం అర్థం.
ఉన్నారు కిందకి వెళ్ళడానికి.
పెట్టాలి తర్వాత.
అందరూ మూడు కత్తుల్లో, వాళ్ళు మాత్రం అదేంటి ఏమంటారు ఆ తలనీలాలు పూర్తిగా. ఆ అటు వెళ్ళిపోవచ్చు, పదండి అట్లాగే వెళ్దాం.
తీసుకోవచ్చా వీడియో?
అందరూ మంచి ఉత్సాహంగా వెళ్తున్నారు కిందకి.
ఆయన వెనక కార్ వస్తుంది.
సరి చేసుకున్నప్పుడు తీస్తా.
గోవిందా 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 గోవిందా. వదిలా సైడ్కి రావా
కింద తోసేస్తారు.
డాడీ అట్లా.
అడ్డొత్త వీడియో తెస్తుంటే ఫింగర్ దాన్ని అడ్డొత్త వీడియో తెస్తుంటే
గోవిందా. గుండు అది గుండు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
జుట్టు పోయిందా?
జుట్టు పోయిందంట జుట్టు.
ఎవరు తీసుకున్నారు? ఎవరు తీసుకున్నారు?
స్వామి
స్వామియా?
అగో చూడు.
ఇద్దరు గుండు బాసులు ముందు వస్తున్నారు. హాయ్
ఇలా అంటాడు, పెట్టడం రావట్లేదు.
పీస్. అందరూ రెడీ అయిపోయారు. అందరూ ఎవరి గోల వాళ్ళే, వీళ్ళ గోల వీళ్ళు, ఇదిగో వీళ్ళ గోల. ఏ దెబ్బలు తగులుతాయి. అందరూ రెడీ అయిపోయారు, పంచులు వేసుకొని. ఫోటో షూట్ కూడా అయిపోయింది. ఇంక దర్శనానికి స్టార్ట్ అవ్వాలి. ఇంకా ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు, మేకప్లు అవుతూనే ఉన్నారు.
మహికి పాలు ముందుగానే కలిపి పెట్టుకుంటున్నా, ఆకలిస్తే తాగుతాడు కదా, అక్కడ కలపడానికి అవ్వదు.
ఇప్పుడు తాగేస్తాడంట.
ఇందాకే తాగాడు యాక్చువల్లీ. నిద్ర వస్తుంది పాపం మహికి, అందుకే ఇస్తున్నా. అందరు అత్తమ్మ అందరం రెడీ అయిపోయాం. అత్తమ్మ రెడీ అవ్వాలి, జడేసుకుంటే అయిపోద్ది, బయలుదేరదాం. దర్శనం అది ఇంకా తీయడానికి అవ్వదు కాబట్టి వచ్చాక ఇంకా.
దర్శనం ఎలా జరిగిందో ఏంటో చెప్తాము. Okay, bye bye.
Bye.
లుంగీలు కట్టాము. ఇదిగో ఈడైతే మామూలుగా కట్టలేదు, ఇది మా ఇద్దరికి వచ్చినాయి లుంగీలు కట్టడం.
కాదు, దేవుడి దయ వల్ల మధ్యలో ఊడిపోతే చాలు.
ఊడు అదే నేను
ఏం కావాలత్తమ్మా?
<laughs> నొప్పి.
వాటర్ బాటిల్ ఇచ్చాను నాకు మాస్క్ తీయబుడ్డి.
ఏయ్, నాకు నాకు నాకు. ఆ, ఇటు ఇచ్చు, ఇటు ఇచ్చు.
హలో అందరికీ. సో దర్శనానికి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడి నుంచి ఇంకా ఫోన్స్ ఎలా ఉండవు కాబట్టి రూమ్స్లోనే పెట్టేసి అందరి ఫోన్లు ఎవరి తీసుకెళ్లకుండా దర్శనానికి వెళ్ళాము. మేము స్టార్ట్ అయ్యేపాటికి క్వార్టర్ టు నైన్ అలా అయ్యింది. లైన్లోకి నైన్కి వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ కంపార్ట్మెంట్స్లో వాళ్ళు కూర్చోబెట్టి అక్కడ నుంచి మళ్ళీ పంపించి మా దర్శనం అంతా అయ్యేపాటికి క్వార్టర్ టు ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ లోపే దర్శనం అయ్యింది. ఆ త్రీ అవర్స్ మాత్రం అంటే హెవీగా ఏమనిపించలా, ఇంకా గోవిందా గోవిందా అనుకుంటూ ఇంకా అలా దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా వచ్చేసిన తర్వాత రూమ్ దగ్గరే క్యాంటీన్ ఉందన్నమాట. అక్కడ ఫుడ్ అది తినేసి రూమ్స్ దగ్గరికి వచ్చేపాటికి వన్ అయిపోయింది. సో ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు. నైట్ మహి ఏమో దర్శనం అంతసేపు పడుకునే ఉన్నాడు. ఇంకా తర్వాత రూమ్లోనేమో ఇసుకిచ్చాడనమాట. నాకేమో ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అలా వీడియో తీయడానికి అవ్వలే, వచ్చాక తీద్దాం అనుకున్నా. సో మార్నింగ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ ఇంకా స్నానాలు చేసేసాము. రెడీ, పిల్లలు కూడా స్నానాలు చేస్తారు, రెడీ అవుతున్నారు. ఇప్పుడు శ్రీకాళహస్తికి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా రూమ్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది చూపించలేదు కదా, ఎక్కడ తీసుకున్నాం ఏంటి అనేది కూడా ఇప్పుడు డీటెయిల్గా అయితే చూపిస్తాను రూమ్. సో మాకు నందకం రెస్ట్ హౌస్లో అయితే ఇచ్చారు, ఫిఫ్త్ ఫ్లోర్లో ఇచ్చారనమాట. Five twenty one room number. లిఫ్ట్లో అయితే వచ్చాము. ఇంకా రూమ్ అది చూపిస్తాను. సో రూమ్ వచ్చేసి ఇలా ఉంది. ఇటు సైడ్ ఏమో ఇంకా అన్ని పెట్టుకోవడానికి బ్యాగ్స్ కానీ అన్నీ మా మహికి సంబంధించినవి అన్నీ ఇంక ఇక్కడ పెట్టేశాము. ఒక మిర్రర్ ఇచ్చారు. ఇంక ఇటు సైడ్ వచ్చేసి సోఫా, అంటే డోర్కి ఎదురుగా రెండు సోఫాలు ఇచ్చారు చిన్న చిన్నవి. ఇవేంటంటే నిన్న మార్నింగ్ నును నైట్ దర్శనానికి వేసుకున్నవి మడత పెట్టి ఇలా పెట్టేశాము. సో బ్యాగ్లు సదురుకోవాలన్నమాట. మా జున్ను ఇప్పుడే లాల్ చేసి వచ్చాడు. అయ్యి జున్ను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఒక బెడ్ ఇచ్చారు, ఇక్కడ ఎవరైనా పడుకోవచ్చు. ఇంకా మెయిన్ వచ్చేసి పెద్ద పెద్ద బెడ్ అనమాట. సో అన్ని పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. మా మహి అయితే రెడీ అయిపోయాడు. గుడ్ అమ్మా, అమ్మో పట్టేసుకుంటున్నాడు పట్టేసుకుంటున్నాడు. రెడీ అయిపోయావా మహిళ? సో ఇక్కడ హ్యాంగర్ ఇచ్చారు ఇలాగా ఏమన్నా తగిలించుకోవడానికి. ఇటు సైడ్ ఏమో ఇంకా వాష్ ఏరియా లాగా వాష్ బేసిన్ ఇచ్చారు, బ్రష్ చేయడానికి కానీ ఏదన్నా కానీ. ఇక్కడేమో డస్ట్బిన్స్ అవి ఇక్కడ పెట్టుకోవచ్చు. కొంచెం ఫ్రీగా బాగుంది రూము. వాష్రూమ్ మెయిన్ ఫ్రీగా ఉందన్నమాట. సో ఇలా ఇచ్చారు మొత్తం. గీజర్ కూడా ఇచ్చేసారు పిల్లలకి ఇబ్బంది లేకుండా చక్కగా. అడ్జస్ట్ ఫ్యాన్ అన్ని ఇచ్చి ఇండియన్ వెస్ట్రన్ రెండు అయితే ఇచ్చారు. ఇంకా అలా ఇదొక రూము కింద ఫోర్త్ ఫ్లోర్లో ఒక రూమ్ ఇచ్చారు. ఇంకా అక్క వాళ్ళు పిన్ని వాళ్ళేమో ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారు. సో ఇప్పుడు ఒక రూమ్ చూపించాను కదా, ఇదేమో ఫిఫ్త్ ఫ్లోర్లో ఇచ్చారు. ఇంకొక సెకండ్ రూమ్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఇచ్చారు. అక్కడేమో అక్క వాళ్ళు, పిల్లలు, పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకొకటి వచ్చేసి థర్డ్ రూమ్ ఏంటంటే ఇవి వచ్చేసి నందకం రెస్ట్ హౌస్లోనే ఇచ్చారు, థౌజండ్ రూపీస్ అనమాట ఈ రూమ్స్ వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే హండ్రెడ్ రూపీస్ అంటే దొరకలేదన్నమాట. సో హండ్రెడ్ రూపీస్ది తీసుకున్నారు. జెంట్స్ అందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ ఏమో ఆ రూమ్లో అయితే పడుకున్నారు. అది ఎక్కడ ఇచ్చారంటే దర్శనంకి ఎంట్రీ ఉంటుంది కదా, స్పెషల్ ఎంట్రీ దర్శనం త్రీ హండ్రెడ్ రూపీస్ది. సో ఆ ఎంట్రీ దగ్గర అయితే ఇచ్చారు, దాని పేరు ఐడియా రావట్లా, అక్కడ ఇచ్చారనమాట. ఇంకా తినేసిన తర్వాత ఫుడ్ మేమేమో ఇక్కడికి వచ్చేసాము. అక్క వాళ్ళు పిన్ని వాళ్ళేమో కింద రూమ్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆయన మగ మగవాళ్ళందరూ జెంట్స్ ఉంటారు కదా, సో ఆయన బావగారు, మా క్రాంతి అన్నయ్యను నవీన్ నలుగురేమో ఇంకా ఆ రూమ్లో పడుకుని ఇంకా మార్నింగ్ అయితే వచ్చారు. సో ఇంకా స్నానాలు చేసి చెక్అవుట్ చేసేయాలి. టైం వచ్చేసి టెన్ వరకే ఉంది రూము, అంటే నిన్న మార్నింగ్ టెన్కి తీసుకున్నాము. సో వన్ డేనే కదా, ఇంకా చెక్అవుట్ చేసేసి ఇంకా శ్రీకాళహస్తికి అయితే స్టార్ట్ అయిపోతాము. ఆ వీడియో అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతే గైస్, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.